Hello everyone, welcome back to our YouTube channel Harika healthy diets. So ఈరోజు టాపిక్ thumbnail చూసారు కదా, ఎస్, Organic Farming Episode-4. జనరల్గా ఇంట్లో పెంచుకునే 2-3 మొక్కలకైనా, పొలంలో పెంచే ఎక్కువ మొక్కలకైనా పురుగు పట్టడం కామన్. అండ్ ఇవి ఒక్క రకం కాదు, రకరకాలు ఉంటాయి. అలాగే ఒక్కో రకంకి ఒక్కొక్క పరిష్కారం ఉంటుంది. కానీ అన్ని రకాల పురుగులకి అన్ని రకాల పెస్టిసైడ్స్ చేయాలంటే కొంచెం కష్టం. సో అన్ని రకాల పురుగులను ఈజీగా కంట్రోల్ చేయగలిగే ఒకే ఒక్క సొల్యూషన్ దశపర్ణి కషాయం. ఇది ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అంటే ఎటువంటి ఆకు పురుగునైనా, ఎటువంటి వేరు పురుగునైనా ఇది ఈజీగా చంపేయగలదు. నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నియాస్త్రం ఈ మూడిటికి కూడా చావని పురుగులు ఏవైనా ఉంటే ఈ దశపర్ణి కషాయంని స్ప్రే చేయడం ద్వారా ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. ఇంత పవర్ఫుల్ అయిన దశపర్ణి కషాయంని ఎలా తయారు చేయాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దశపర్ణి కషాయం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఫర్ 200 లీటర్స్. చూసారు కదా లిస్ట్, వెంటనే ఒక స్క్రీన్ షాట్ కొట్టేయని చెప్తాను. సో ఇప్పుడు తయారు చేసే విధానం అన్నమాట. ఈ కషాయం తయారు చేయడానికి 3 డేస్ టైం పడుతుంది. ఫస్ట్ డే వచ్చేసరికి ఇంగువ 50 to 100 grams తీసుకోవచ్చు. అండ్ ఆర్గానిక్ పసుపు 500 గ్రామ్స్ తీసుకోవాలి. నెక్స్ట్ అల్లం ఆర్ సొంటి పొడి, అల్లం అయితే 500 గ్రామ్స్, సొంటి పొడి అయితే 200 గ్రామ్స్. నెక్స్ట్ దేశీ ఆవు పేడ 2 kgs వరకు తీసుకోవాలి. నెక్స్ట్ ఆవు పంచకం 20 లీటర్స్. ముందుగా ఇది కలపడానికి మంచిగా ఒక పెద్ద టిన్ are drum లాంటివి తీసుకొని దాంట్లో 150 to 160 litres of వాటర్ని ఫిల్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 20 లీటర్స్ ఆఫ్ ఆవు పంచకంని దానిలో కలిపేయండి ఆ వాటర్లో. అండ్ నెక్స్ట్ ఆవు పేడ 2 kgs తీసుకొని దానిలో కొంచెం కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ లాగా కలుపుకొని అది ఆ డ్రమ్లో పోయాలి. అప్పుడు ఈజీగా కరిగిపోతుంది. సో అందులో ఏమైనా వేస్ట్ ఏదైనా తీసేయచ్చు. నెక్స్ట్ ఈ అల్లం పేస్ట్, ఇంగువ, పసుపు ఇవన్నీ కూడా ఒక బకెట్లో వేసేసుకొని వాటర్ పోసుకొని మెత్తగా కలుపుకున్న తర్వాత అవి ఆ డ్రమ్లో పోసేసేయాలి. వీటన్నిటిని సెపరేట్గా దానిలో కలిపి మొత్తము కరిగేలాగా తిప్పాలి అంటే చాలా టైం పడుతుంది. సో ఇది ఈజీ ప్రాసెస్. సో ఇలా వీడియోలో చూపించినట్టు చక్కగా నీళ్ళు పోసుకుంటూ నిదానంగా చేత్తో కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ కలుపుకున్న మిశ్రమాన్ని డ్రమ్లో పోసేసేయండి.
సో ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసేలాగా ఒక 2 మినిట్స్ పాటు క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే కుడి నుంచి ఎడమకు తిప్పాలి. మేము దీని పక్కన డ్రమ్లో ద్రవజీవామృతంని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము, అందుకే లేబులింగ్ ఇస్తున్నాము. అండ్ డేట్ కూడా నోట్ చేసుకోండి కంపల్సరీగా, ఎందుకంటే వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది.
అండ్ ఫైనల్గా
ఒక క్లాత్తో కవర్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ డే 2, రెండవ రోజు ఏం చేయాలంటే ఇవన్నీ అందులో కలపాలి. కలపాలంటే ముందు దానికి కట్టిన క్లాత్ తీసేయాలి కదా. తీసేసిన తర్వాత పొగాకు 2 కేజీలు, వెల్లుల్లి పేస్ట్ 2 కేజీలు, పచ్చిమిర్చి పేస్ట్ 2 కేజీలు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి డ్రమ్లో వేసేసి నిదానంగా కలుపుతూ ఉండాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, కళ్ళల్లో పడుతుంది. అండ్ దగ్గరున్నా కూడా ఆ స్మెల్కి, ఆ ఘాటుకి మనం ఉండలేము. సో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ ఇవన్నీ వేసుకోండి. పొగాకు కూడా ఘాటే, సో బీ కేర్ఫుల్, ఓకే. ఇలా అన్నీ వేసిన తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగా మిక్స్ అయ్యేలాగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఒక 2 మినిట్స్ తిప్పుతూ ఉండండి. సో ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత దీనిని క్లాత్తో కవర్ చేసుకోవాలి, మర్చిపోకండి. ఎండ ఎక్కువగా తగలని ప్లేస్లో పెట్టి దీన్ని తయారు చేసుకోండి. నెక్స్ట్ మూడవ రోజు డే 3, ఇదే లాస్ట్ స్టెప్ అన్నమాట. ఈరోజు మనకి 10 నుంచి 20 రకాల ఆకులు అవసరం అవుతాయి. సో వాటిని సేకరించి పెట్టుకోవాలి. మీకు మేము ఎలా సేకరించాం, ఎంత కష్టపడ్డాం అనేది నెక్స్ట్ వేరే వీడియోలో పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఈ ఆకులన్నీ కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాము. వీటిని ఎంతెంత క్వాంటిటీ వేయాలంటే ఒక్కొక్క రకము 2 కేజీస్ వరకు కావాల్సి వస్తుంది. పర్టికులర్గా ఇవే ఆకులు కావాలి అనేం కాదు, మీకు ఈజీగా దొరికేవి ఏముంటాయి? వేప, జామ, సీతాఫలం, జిల్లేడు, తులసి, బంతి, బాదం, మందారం, మర్రి, రావి, మామిడి ఇలాంటి ఆకులు. ఇవి ఏవైనా 2 కేజీస్ తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటేనే ఈజీగా డిజాల్వ్ అవుతుంది, లేకపోతే చాలా టైం పడుతుంది ఇది ప్రిపేర్ అవ్వడానికి. సో కట్ చేసి వేసుకోండి. కొన్ని కొన్ని ఆకుల్ని నేను చేత్తో కట్ చేశాను, తుంచి తుంచి చేతులు ఇలా అయిపోయినాయి. అండ్ ఇప్పుడు ఎందుకు గ్లౌజెస్ వేసుకుంటున్నాను, ఈ ప్రిపరేషన్ దేనికి అంటే చెప్పుకోండి. ఎస్, జిల్లేడు ఆకులు కట్ చేయాలంటే ఆ మాత్రం ప్రిపరేషన్ కావాలి కదా. సో కొంచెం కేర్ఫుల్గా ఉందామని గ్లౌజెస్ వేసుకుంటే మా నాన్నగారు ఆల్రెడీ కట్ చేశారంట, చేతికిచ్చారు కార్లో పెట్టమని. ఇంకేం చేస్తాం, షో ఆఫ్ చేసిందంతా వేస్ట్ అయిపోయిందని గ్లౌజెస్ తీసి పక్కన పడేసి కట్ చేసిన లీవ్స్ అన్నీ కవర్లో పెట్టుకొని కార్లో సర్దేసి బయలుదేరిపోయాం. అలా మా పొలంలో ల్యాండ్ అయిపోయామన్నమాట. మాకైతే ఒక 11 రకాల వరకు ఆకులు దొరికినాయి.
సో ఇలా ప్రతి రకం ఆకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి జిల్లేడు, ఇవి మల్బార్ అంట ఆకులు, మాకు తెలీదు, వేరే అక్క వాళ్ళు తీసుకొచ్చారు. సో ఈ వెరైటీస్ అన్నీ మీకు తెలిసినవే. ఇవి తమలపాకులు, చాలా తక్కువ దొరికినాయి, మా చెట్టే. ఇవి వావిలాకు. సో ఇలా ఒక్కొక్క రకము, ఫస్ట్ జిల్లేడు 2 కేజీలు ఒక్కొక్క రకం వేసుకొని తర్వాత కలుపుతూ ఉండాలి. అప్పుడే కొంచెం కొంచెంగా అడుగుకు వెళ్తూ ఉంటాయి, లేదంటే మొత్తం పైనే ఉండిపోతాయి అన్నమాట. నెక్స్ట్ జామాకులు 2 కేజీలు, ఇది కూడా వేసి తిప్పుకోవాలి. అండ్ నెక్స్ట్ వేపాకు, ఇదైతే చాలా ఈజీగా దొరుకుతుంది అందరికీ, సో ఇది మస్ట్. ఇది సీతాఫలం, ఇది కూడా మా చెట్టే. నెక్స్ట్ గానుగాకు, ఇవి చాలా దగ్గర ఉంటాయి చెట్లు, ఈజీగా దొరుకుతాయి. ఇది మందారాకు, ఇది కూడా ఈజీగా దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి తమలపాకు, ఇది మా చెట్టే కానీ 1 కేజీ దొరికింది, ఆకులు ఎక్కువ లేవు. సో నెక్స్ట్ మల్బార్ ఆకు, ఇవి 2 కేజీలు. సో ఇలా ఒక్కొక్క వెరైటీ వేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే అన్నీ కలిపి ఒకేసారి అంటే కష్టం. ఇది వావిలాకు 2 కేజెస్. ఇవి రావి ఆకులు 1 కేజీ దొరికింది. నెక్స్ట్ ఇవి మీకు ఐడియా ఉంటుంది, మారేడు దళం అంటారు. ఇవి చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి మా చెట్టుకి. అండ్ ఇవి మునగాకు, ఇది కూడా 2 కేజీలు దొరికింది. సో అన్ని ఆకులు వేసుకొని నీటిలో చక్కగా మునిగేలాగా, అన్ని సోక్ అయ్యేలాగా ఒక కర్ర సహాయంతో మొత్తం కిందకి నెట్టండి. దాని తర్వాత మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత క్లాత్తో కవర్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఎలా అవుతుందో చూడండి. ఎస్, ఇలా ఉంటుందన్నమాట నెక్స్ట్ డేకి. సో దీన్ని మొత్తం లోపలికి ప్రెస్ చేసుకుంటూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పాలన్నమాట. ఇలా రోజు 45 రోజుల పాటు 3 పూటల, అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటల 2 నిమిషాల పాటు దీన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పితే మాత్రమే ఇది యూజ్ చేసుకోవడానికి రెడీ అవుతుంది. ప్రతిరోజు తిప్పిన వెంటనే క్లాత్తో మాత్రం కవర్ చేయడం మర్చిపోకండి.
ఇలా డైలీ తిప్పిన తర్వాత క్లాత్తో కవర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఒకవేళ వర్షం పడినప్పుడు ఆ నీళ్లు దీనిలో కలవకుండా దీనికి ఒక మూతలాగా ఒక రేకు ముక్క లాంటిది అడ్డం పెట్టుకోండి. ఇలా ఈ దశపర్ణి కషాయాన్ని 35 నుంచి 45 రోజుల వరకు జాగ్రత్తగా చూసుకుంటే అది మీ మొక్కల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. సో ఈ వీడియోలో ప్రిపరేషన్ చూసారు కదా, నెక్స్ట్ వీడియోలో ఈ దశపర్ణి కషాయాన్ని ఎలా యూస్ చేయాలో చూద్దాం. సో అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే do subscribe my channel. Thanks for watching. So మరిన్ని organic farming healthy diets videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.